హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర 24వ అధ్యాయం గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఇందులో శనగల కథ, నీతి, సుధాముని కథ, అన్నా చించనీకరు మావసీబాయి, బాబా నైజము, భక్తపరాయణత్వం గురించి చెప్పుకుందాం. ఈ అధ్యాయంలో కానీ వచ్చే అధ్యాయాల్లో కానీ ఫలానిది చెప్తాము అనటం ఒక విధంగా అహంకారమే. మన సద్గురుని పాదాలకు అహంకారం సమర్పించిన కానీ మన ప్రయత్నం నందు జయం పొందలేం. మనం అహంకార రహితులమైనచో మన జయము నిశ్చయం. సాయిబాబాను పూజించడం వల్ల ఇహపర సౌఖ్యాలు రెండింటినీ పొందవచ్చు. మన మూల ప్రకృతి యందు పాతుకొని శాంతి సౌఖ్యాలను పొందుదాం. కాబట్టి ఎవరైతే తమ క్షేమాన్ని కోరుతారో వారు గౌరవాదరాలతో సాయిబాబా లీలలు వినాలి, మననం చేయాలి. దీన్ని నెరవేర్చినచో వారు సులభంగా జీవిత పరమావధిని పొందుతారు, తుదకు మోక్షానందాన్ని పొందుతారు. సాధారణంగా అందరూ హాస్యము, చమత్కార భాషణం అంటే ఇష్టపడతారు. తాము హాస్యాస్పదులు మగటానికి ఇష్టపడరు. కానీ బాబా చమత్కార మార్గాలు వేరు. అది అభినయంతో కూడినప్పుడు చాలా సంతోషదాయకంగా, నీతిదాయకంగా ఉండేది. కావున ప్రజలు తాము వెక్కిరింత పాలైనప్పటికీ అంతగా బాధపడేవారు కాదు. హేమాడ్ పంత్ తన విషయాన్ని ఈ కింద తెలుపుచున్నాడు. శనగల కథ. షిరిడీలో ఆదివారం నాడు సంత జరిగేది. చుట్టుపక్కల పల్లెల నుండి ప్రజలు వచ్చి వీధుల్లో దుకాణాలు వేసుకుని వారి సరుకులు అమ్ముతుండేవారు. ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకు మసీదు నిండుచుండేది. ముఖ్యంగా ఆదివారం నాడు కిక్కిరిసిపోయి ఉండేది. ఒక ఆదివారం నాడు హేమాడ్ పంత్ సాయిబాబా ముందు కూర్చొని బాబా పాదాలు ఒత్తుచూ మనస్సునందు జపం చేయుచుండేవారు. బాబా ఎడంవైపు శ్యామ, కుడివైపు వామన్రావు ఉండేవారు. శ్రీమాన్ బూటి, కాకాసాహెబ్ దీక్షిత్ మొదలగు వారు కూడా ఉన్నారు. శ్యామ నవ్వుతూ అన్నా సాహెబ్తో, నీ కోటుకు శనగ్గింజలు అంటినట్లున్నాయి చూడు అన్నారు. అలా అనుచు హేమాడ్ పంత్ చొక్కా చేతులను తట్టగా శనగ్గింజలు నేలరాలాయి. హేమాడ్ పంత్ తన చొక్కా ఎడమ చేతి ముందు భాగాన్ని సాచారు. అందరికీ ఆశ్చర్యం కలిగినట్లు కొన్ని శనగగింజలు కిందకి దొర్లడం ప్రారంభించాయి. అక్కడున్న వారు ఏరుకున్నారు. ఈ సంఘటన హాస్యానికి తావిచ్చింది. అక్కడున్న వారందరూ ఆశ్చర్యపడ్డారు. ఎవరికి తోచినట్లు వారు శనగలు చొక్కా చేతిలో ఎలా ప్రవేశించి ఉన్నాయి అని ఊహించారు. శనగల చొక్కాలో ఎలా దూరి అచట నిలవగలిగాయి హేమాడ్ పంత్ కూడా గ్రహించలేదు. ఎవరికి సరైన సమాధానం తోచక జవాబు ఇవ్వనప్పుడు అందరూ ఈ అద్భుతానికి ఆశ్చర్యపడుతుండగా బాబా, వీనికి తానొక్కడే తిను దుర్గుణం ఒకటి కలదు. ఈనాడు సంతరోజు శనగలు తింటూ ఇక్కడకు వచ్చాడు. వాని నైజము నాకు తెలియను. ఈ శనగలే దానికి నిదర్శనం. ఈ విషయంలో ఏమి ఆశ్చర్యమున్నది అన్నారు. హేమాడ్ పంత్, బాబా, నేనెప్పుడూ ఒంటరిగా తిని ఎరుగను. అయితే ఈ దుర్గుణం నాపై ఏల మోపుతావు? ఈనాటికి ఎప్పుడూ షిరిడీలో సంత నేను చూసి ఉండలేదు. ఈ దినం కూడా నేను సంతకు వెళ్ళలేదు. అట్లయినచో నేను శనగలను ఎలా కొన్నాను? నేను కొన్నప్పుడు నేను ఎలా తిన్నాను? నా దగ్గర ఉన్నవారికి పెట్టకుండా నేను ఎప్పుడు ఏమీ తిని ఎరగను. బాబా, అవును, అది నిజమే. దగ్గరున్న వారికి ఇస్తావు, ఎవ్వరూ దగ్గర లేనప్పుడు నీవు గాని నేను గాని ఏం చేయగలం? కానీ నీవు తినటానికి ముందు నన్ను స్మరింతువా?
నేనెల్లప్పుడూ నీ చెంతలేనా? నీవేదైనా తినటానికి ముందు నాకు అర్పించుచున్నావా అని అడిగారు. ఈ సంఘటన బాబా ఏం చెప్పారో జాగ్రత్తగా గమనిద్దాం. పంచేంద్రియాల కంటే ముందే మనస్సు, బుద్ధి విషయానందాన్ని అనుభవిస్తాయి. కనుక మొదలే భగవంతుని స్మరించాలి. ఇలా చేసినచో ఇది కూడా ఒక విధంగా భగవంతునికి అర్పితమవుతుంది. విషయాలను విడిచి పంచేంద్రియములు ఉండలేవు. కనుక ఆ విషయాలను మొదట గురువునికి అర్పిస్తే వాని యందు అభిమానం సహజంగా పోతుంది. ఈ విధంగా కామము, క్రోధము, లోభము మొదలగు వాని గూర్చిన వృత్తులన్నీ మొట్టమొదట గురునికి అర్పించాలి. ఈ అభ్యాసం ఆచరించినచో దేవుడు వృత్తులన్నీ నిర్మూలమగుటకు సహాయపడతాడు. విషయాలను అనుభవించే ముందు బాబా మన చెంతనే ఉన్నట్లు భావించినచో ఆ వస్తువును అనుభవించవచ్చునా లేదా అనే ప్రశ్న ఏర్పడుతుంది. ఏది అనుభవించడానికి తగదో దాన్ని విడిచిపెడతాం. ఈ విధంగా మన దుర్గుణాలన్నీ నిష్క్రమిస్తాయి. మన శీలం చక్కబడుతుంది. గురువునందు ప్రేమ వృద్ధి పొందుతుంది. శుద్ధ జ్ఞానం మొలకెత్తుతుంది. ఈ జ్ఞానం వృద్ధి పొందినప్పుడు దేహబుద్ధి నశించి బుద్ధి చైతన్య గణమున లీనమవుతుంది. అప్పుడే మనకు ఆనందము, సంతృప్తి కలుగుతుంది. గురువునకు దేవునకు ఎవ్వరు భేదం ఎంచుతారో వారి దైవము ఎచ్చటను చూడలేరు. భేదాలన్నింటినీ పక్కకు తోసి గురువును దేవుని ఒకటిగా భావించాలి. ఈ ప్రకారంగా గురుని సేవించినచో భగవంతుని నిశ్చయముగా ప్రీతి చెందును. మన మనస్సులను స్వచ్ఛం చేసి ఆత్మ సాక్షాత్కారాన్ని ప్రసాదించును. క్లుప్తంగా చెప్పేది ఏమంటే, మనం గురుని స్మరించనిదే ఏ వస్తువును పంచేంద్రియములతో అనుభవించకూడదు. మనస్సును ఈ విధంగా శిక్షించినచో మనం ఎల్లప్పుడూ బాబాను జ్ఞప్తి అందుంచుకుంటాం. మనకు బాబా ధ్యానం ఎట్లో వృద్ధి పొందుతుంది. బాబా సగుణ స్వరూపం మన కండ్ల ఎదుట నిలుస్తుంది. అప్పుడు భక్తి, వైరాగ్యం, మోక్షం మన వశమవుతుంది. మన మనస్సునందు బాబాను ఎప్పుడైతే నిలుపగలమో అప్పుడు మనం ఆకలిని, పిపాసను, సంసారమును మరిచెదం. ప్రపంచ సుఖాలయందు గల అభిలాష నశించి మన మనస్సులు శాంతిని, ఆనందాన్ని పొందుతాయి. అయితే ఇక్కడితో ఈ వీడియోని ఆపుతాను. తర్వాత సుధాముని కథ గురించి తర్వాత వీడియోలో మనం చెప్పుకుందాం. అయితే మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.